కొత్తపాలెంలో ఆర్టీసీ బస్సును ప్రారంభించిన ఎమ్మెల్యే గణబాబు. దశాబ్ద నాటికల ఈరోజు నెరవేరిందని ఎమ్మెల్యే గణబాబు ఆశాభావం వ్యక్తం చేశారు. కొన్ని సంవత్సరాలుగా కొత్తపాలెం ప్రజలు రైల్వే అండర్ పాత్ బ్రిడ్జి లేకపోవడంతో అనేక ఇబ్బందులు పడ్డారని తెలియజేశారు. నూతన రైల్వే అండర్ పాత్ బ్రిడ్జ్ ద్వారా ప్రజలకు ట్రాఫిక్ సమస్య తీరిందని అన్నారు. ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి సబ్బవరం వెళ్లే బస్సు వయా చంద్రనగర్ మీదుగా వెళ్లడం జరుగుతుందన్నారు. ఈరోజు అండర్ పాత్ బ్రిడ్జి మీదుగా బస్ ట్రయల్ రన్ జరిగింది.
వాంఛ ఈ రోజు నెరవేరబోతా ఉంది. పొడవైన రైల్వే ట్రాక్ ఉన్నటువంటి నియోజకవర్గం మంది. గోపాలపట్నం నుంచి విశాఖపట్నం రైల్వే స్టేషన్ వరకు ట్రాక్ ఇరువైపులా ఉండేటువంటి గ్రామాలతో కూడినటువంటి ప్రాంతం విశాఖ పశ్చిమ నియోజకవర్గం. మన అదృష్టం 4 రైల్వే గేట్లు ఉండేవి. రామూర్తి పంతులపేట, 104, మర్రిపాలెం, పాత గోపాలపట్నం, ఇప్పుడేమో చంద్రనగర్. ఈ రైల్ గేట్లన్నీ కూడా క్లోజ్ చేయాలనుకున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కన్సర్న్ తీసుకొని ప్రజలందరూ కూడా లెవెల్ క్రాసింగ్స్ క్లోజ్ అయ్యి మాకు ఆల్టర్నేట్ ప్రొవిజన్స్ ఇస్తే మాకు అభ్యంతరం లేదు అని తెలిపిన మేరకు రైల్ గేట్ క్లోజ్ చేయబడతాయి. ఇది ప్రభుత్వ నిబంధన. ఆ రైల్ గేట్ క్లోజ్ చేయగానే రైల్వే బడ్జెట్ లో నిధులు మంజూరయ్యి మనకి అండర్ పాసెస్ రూపంలోనో ఫ్లైఓవర్ రూపంలోనో నిర్మాణాలు జరుగుతూ ఉంటాయి. రామూర్తి పంతులపేటకు వచ్చేటప్పటికి అలాంటి కన్సెంట్ ఇచ్చిన తర్వాత ఫ్లైఓవర్ ఏర్పాటు అయింది. ఫ్లైఓవర్ ఏర్పాటు అయిన తర్వాత రైల్ గేటు సమస్య మళ్ళీ మొదటికి వచ్చింది. రైల్ గేట్ మూసేశారు. రైల్ గేట్ మూయగానే అక్కడ గ్రామస్తులకు ఫ్లైఓవర్ నిరుపయోగంగా మారితే అక్కడ ఆల్రెడీ రైల్వే నిధులు వెచ్చింపబడినాయి అనేటువంటి భావంతో రైల్వే వారు ముందుకు రాకపోతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి డిపాజిట్ చేసి 3 కోట్లు ఆ అండర్ పాస్ నిర్మాణం చేపట్టడం జరిగింది. అక్కడి నుంచి ఆరంభమైంది రైల్ గేట్ సమస్యలు పరిష్కారం చేయాలనేటువంటి తలంపు మదిలో పడింది. అక్కడి నుంచి మనకు ఉండేటువంటి రైల్ గేట్లు ఎక్కడ ఉన్నాయో మన నియోజకవర్గంలో అన్నిటికీ కూడా గవర్నమెంట్ కన్సెంట్ ఏదైతే ఉందో, లోకల్ బాడీస్ కన్సెంట్ ఏదైతే ఉందో జిల్లా కలెక్టర్ల నుంచి మాకు అభ్యంతరం లేదు, ఈ రైల్ గేట్ మూసి ప్రత్యామ్నాయ మార్గం ఏదైతే అండర్ పాస్ నిర్మాణం చేయమని చెప్పామో ఆ అండర్ పాస్ నిర్మాణానికి ఆ రోజు అంకురార్పణ జరగడం ఒక్కొక్కటిగా మీరు చూశారు. అక్కడ 104 కానీ, అదేవిధంగా మర్రిపాలెం కానీ, అదేవిధంగా పాత గోపాలపట్నం కానీ, అదేవిధంగా ఇక్కడికి వచ్చేటప్పటికి ఆ రైల్ గేట్ ఆపడం వల్ల బస్సు అనేటువంటిది మన గ్రామంలోకి వచ్చేటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఆ బస్సుని కూడా ఎవరు వినియోగించుకునేటువంటి ఆలోచన కలిగేది కాదు. కొత్తపాలెం ఉండేటువంటి అండర్ పాస్ 4 చక్రాల వాహనాలకు కానీ ఏదైతే కార్లు ఆటోలకి వెళ్ళడానికి సదుపాయంగా ఉన్నప్పటికీ కూడా 108 రావాలన్నా లేకపోతే బస్సు రావాలన్నా ఒక లారీ రావాలన్నా మనకి ఇబ్బందికరంగా ఉండేది. అది ఈరోజు పాత గోపాలపట్నంతో కలిపి ఈరోజు చందన్నగర్ ఏర్పాటు చేసుకోవడం వల్ల మనకి మార్గం సుగమమైంది. నేరుగా బాజీ జంక్షన్ నుంచి అటు సింహాచలం కానీ అటు ఆర్టీసీ కాంప్లెక్స్ కానీ నగరానికి చేరుకోవడానికి ఇది చాలా ఉపయోగకరంగా ఉంది. ఈరోజు చాలా అత్యంత ఆనందంగా ఉంది నాకు ఈరోజు. ఎందుకంటే శాశ్వతంగా ఒక్కొక్క సమస్య 99లో నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా అయ్యాను. నాన్నగారు కూడా ఎమ్మెల్యేగా ఎంపీగా చేశారు. ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చేటప్పటికి ప్రధానమైనటువంటి సమస్యలుగా అడిగేటువంటి అనేక సమస్యలు పరిష్కారం చేయగలిగాం. కానీ ఈ ఏదైతే ఈరోజు ప్రధానమైనటువంటి రవాణా ఏదైతే ఇప్పుడు కూడా నేను ఆల్టర్నేట్ రోడ్స్ కానీ ప్యారలల్ రోడ్స్ కానీ ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. ఒకవైపు ఎన్ఎస్సిఎల్ రోడ్డు diversion కానీ మనకుండేటువంటి చంద్ర Appalanaidu గారి మార్గం కానీ ఈ రకమైనటువంటి అన్ని కార్యక్రమాలు కూడా మనం చేసుకోగలిగాం.
4 check 1 3 all check all check 1 3 all all check 1 3 all all.
ఈ రోజు ఒక అడుగు ముందుకేసి ఆర్టీసీ బస్సుని ఈ రోజు ట్రయల్ రన్ గా ఈ రోజు మొదలు పెడుతున్నాం. ఈ ట్రయల్ రన్ అనేటువంటిది ఒక 5 ట్రిప్పులతో సబ్బవరం నుంచి ఉదయం 6 గంటలకి 6:30కి స్టార్ట్ అయ్యి ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి సబ్బవరం వయా నరవ మీదుగా కొత్తపాలెం, ఆదర్శ నగరు, పాత గోపాలపట్నం, బాజీ జంక్షన్ మీదుగా ఇది విశాఖ నగరానికి చేరుకుంటుంది. మరలా ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి నేరుగా మరలా బాజీ జంక్షన్ నుంచి పాత గోపాలపట్నం, అదే చంద్రనగర్ మీదుగా కొత్తపాలెం, ఇలా నరవ మీదుగా సబ్బవరం చేరుకునేటువంటి బస్సు రోజుకి 5 ట్రిప్పులు ఈ బస్సు నడపబడుతుందని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.
మొదటిసారిగా టికెట్ కొనాలి.